హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా అందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మటన్ కీమా కూర అన్నాకి మటన్ షాప్కి వచ్చానండి. చూడండి ఎంత ఫాస్ట్గా నరుకుతున్నారు. నేనైతే 300 గ్రామ్స్ మటన్ కీమా నరకమన్నాను. ఈయనైతే చాలా ఫాస్ట్గా నరుకుతున్నారు. ఇంతకీ ఎవరని చూస్తున్నారా? ఈయనేనండి మన మటన్ సూరిబాబు గారు. ఎప్పుడు మనం తీసుకుంటాం కదా ఈయన దగ్గర, ఇక్కడేనండి. ఈయన షాపు పాయకరావుపేటలోని సూర్మాలు ఎదుర్కొంటూ ఉంటుందండి షాపు. ఈ mutton అయితే చాలా మంచి mutton నరుకుతారు ఈయన. ఇప్పుడు కూరకి మనం అన్నీ రెడీ చేసుకుందాం రండి. మటన్ కీమాకు కావాల్సిన సామాన్లన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు కూర వండుతూ మాట్లాడుకుందాం పదండి. పాన్ వేడెక్కిన తర్వాత 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేగనివ్వాలి బాగానే. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చూసారా, ఇది చూస్తే మీకు ఏం గుర్తొస్తుంది? నెయ్యి గుర్తుకొస్తుంది కదా, నెయ్యిలాగే ఉందండి. ఇప్పుడు మనం ఉల్లిపాయ ముద్దను కూడా వేసుకుందామండి. 4 చిన్న ఉల్లిపాయలు అయితే ఒక కప్పు ఉల్లిపాయ ముద్ద అవుతుందండి. ఈ ఉల్లిపాయ ముద్ద కూడా మనం పచ్చివాసన పోయే వరకు అలా ఆయిల్లో వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ ముద్ద కూడా బాగా బ్రౌనిష్ వచ్చే వరకు వేగింది కదా. ఇప్పుడు మనం మటన్ కీమా రెడీ చేసుకున్నాం కదా, 300 గ్రాముల మటన్ కీమాను కూడా వేసుకొని ఇది కూడా ఆయిల్లో వేగనివ్వాలి. అర టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. మటన్లో వాటర్ చూసారా ఎలా తేలుతుందో. ఈ వాటర్ అంతా కూడా కాసేపు మగ్గనివ్వాలి. ఈ ఆయిల్లో మగ్గే వరకు ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. 10 నిమిషాలు అయిందండి. ఒకసారి మూత తీసి చూద్దాం. వాటర్ అంతా కూడా కొంచెం దగ్గరికి అయింది. కాసేపు ఇంకా వాటర్ ఉన్నట్టు అనిపిస్తే మనం ఇంకా కాసేపు అలాగ ఉడకనివ్వాలి.
నేను ఇలా కలుపుతూ ఉంటాను, మీరు ఒక్క లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అలాగే ఈ కూర అంతా చూసిన తర్వాత ఎలాగుందో కూడా మీరు కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఎందుకంటే మనకి కామెంట్స్ చాలా తక్కువగా ఉంటున్నాయండి. వాటర్ అంతా కూడా దగ్గరికి అయిపోయిందండి. ఇప్పుడు మనం ఉప్పు కారాలు కూడా వేసుకుందాం. మనకి రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకోవాలి. అలాగే కారం కూడా ఒక స్పూను కారం కూడా వేసుకోవాలి. ఇది మనం ఆడించిన కారం అండి, అందువల్ల కలర్ మంచి బాగా కనపడుతుంది. మనం మంచి మిరగాయలు తీసుకొని ఆడించుకుంటే మంచిదండి. కొన్న కారాల కన్నా మనం ఆడించుకున్న కారం అయితే మనకి అందులో ఉన్న రుచి మనకి బాగా తెలుస్తుంది. మన జీర్ణ వ్యవస్థకు ఎంతో మేలు చేసే అదేండి మన ఫేవరెట్ కూడా వేసేసుకుందాం. ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసుకోవాలి. చెప్పేటప్పుడేమో జీడిపప్పు మటన్ కీమా అన్నారు, ఇంకా జీడిపప్పు వేయట్లేదని చూస్తున్నారా? ఇప్పుడు వేసుకోవాలండి జీడిపప్పు. ఇప్పుడైతే మనం పచ్చి జీడిపప్పు వేస్తున్నాం, అంటే ప్యాకెట్లోదండి. ఇంతకుముందు అయితే మనకి పచ్చి కాయలు వస్తాయి కదా, కాయలు కట్ చేసి వేసుకుంటామండి. అందుకని ఇది మనం వేపలేదు. వేపకంటే ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే వాటర్లో ఉడికితే మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకొని కాస్త కొత్తిమీర కూడా వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసి కాస్త గరం మసాలాను కూడా వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ గరం మసాలా వేసుకొని మళ్ళీ అటు ఇటు కలిపేసిన తర్వాత మూత పెట్టి 10 నిమిషాలు ఉడకాలి. 10 నిమిషాలు అయిందండి. ఒకసారి మూత తీసి చూసుకోవాలి. ఇంకా వాటర్ ఉంటే కాసేపు ఉడకాలి. కాస్త ఇంకా వాటర్ ఉంది, కాసేపు అలాగే ఉడికించుకోవాలన్నమాట. ఒక 5 నిమిషాల దగ్గరికి అయిపోతే మటన్ కీమా రెడీ అయిపోద్దండి. జీడిపప్పు మటన్ కీమా రెడీ అయిపోద్ది. ఉడికిపోయిందండి బాగానే. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లో తీసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. వేడి వేడి మటన్ కీమా రెడీ అయిపోయిందండి. ఈ మటన్ కీమా మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
మేము వండిన కూర మీకు గనక నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. ఓకే ఫ్రెండ్స్, thank you. మా వీడియోని ఇంతసేపు చాలా ఓపికగా చూసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదములు. సరింబోలు తీసుకొని కాస్త కొత్తిమీర వేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి. ఒక్కసారి ఈ కూర మటన్ కీమా కూర ఎలా వండి చూడండి, రుచి అదిరిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Bye friends.